మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు ఘనత మహిమ ప్రభావములను కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరట మీకు నా ప్రేమపూర్వకమైన శుభవందనాలు తెలియచేస్తున్నాను. అందరూ అందరూ బాగున్నారండి? మీరు ప్రార్థన సమయానికి ప్రార్థన కలిగి ఉండండి. మీ డ్యూటీ సమయానికి డ్యూటీ చేస్తానికి రెడీగా ఉండండి. అంతేకాదు, మీరు ఆహారాన్ని తినే సమయాన్ని జాగ్రత్తగా తింటే ఆరోగ్యంగా ఉంటాం, మనసు బాగుంటుంది, సంతోషంగా ఉంటాం. కాబట్టి మీరు చేసే ప్రతి పని కూడా దీవెనకరముగా చేయండి, సమయస్ఫూర్తిగా చేయండి. మన దేవుడు మనకు మంచి సమయాన్ని ఇచ్చినాడు. మనము ప్రభు రెండో రాకడలో ఉన్నాం. ఆయన కొరకై ఎదురు చూస్తున్నాం. కాబట్టి దినదినము ప్రభు దగ్గరకు మనం వెళ్ళవలసిన వారమై ఉన్నాం. ఈ రోజు నుండి దేవుని చిత్తమైతే ఆదికాండములో నుండి కొన్ని సంగతులను మీకు నేను తెలియచేస్తాను. దేవుడిచ్చినటువంటి కాలాన్ని బట్టి నేను మీతో మాట్లాడతాను. ఈరోజు ఆదికాండం మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన తండ్రి, ఈ దినము చదువుకున్న ఈ లేఖనం ద్వారా నీ బిడ్డలతో మీరు మాట్లాడండి. నన్ను ఇదే వాక్యం ద్వారా బలపరిచినావు. నా జీవితమునకు ఆధారం నీవే. నీ పని నేను చేస్తున్నాను. ప్రపంచవ్యాప్తంగా ఈ మాటలు వినేలాగా, అనేకులు నిన్ను నమ్ముకునేలాగా, నీవే సృష్టికర్తవని తెలుసుకునేలాగా ఈ పరిచర్యను మీరు జరిగించండి. ఈ దినము నుండి ఈ గ్రంథములో ఉన్న మాటలు చదవాలని, ధ్యానించాలని, వచనం వెంబడి వచనము సంగతులను తెలుసుకోవాలని ఆశ కలిగిన వారమై ఉన్నాం. మీరే బోధపరచండి. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమును బట్టి ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుడు ఆదియందు భూమి ఆకాశాలను సృజించినాడు. అది పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరం సెప్టెంబరు పద్దెనిమిదవ తారీఖు రాత్రి సమయంలో నేను నేను చేస్తున్నటువంటి ఆ పనులలో విసిగిపోయి ఆ మంత్రాలు ఆ విషయాలన్నిటిలోనూ చాలా వేదనతో నేనుండి ఒకసారిగా ఈ గ్రంథాన్ని నేను తెరిచి చూసినప్పుడు ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెననే మాట దేవుడు నా నోట ఉంచినాడు. నేనంతకు మునుపు చదువుకున్నవాణ్ణి కాదు. బస్సు అక్షరాలు చదవటానికి కష్టపడేవాణ్ణి. ఈనాడు దినపత్రికలో ఉన్న పెద్ద అక్షరాలు ఆ మూడు పలకటానికి కష్టపడేవాణ్ణి. నా తల్లిదండ్రులు చదివితే ఇతనికి ఆయుష్ క్షీణిస్తుందని ఆ పండితులు చెప్పిన మాటలను బట్టి వారు నన్ను చదవనివ్వలేదు. కానీ తగిన సమయం మందు దేవుడు నా నోటంపడ ఈ వాక్కుని ఇచ్చినాడు. ఆయన కొరకు బ్రతకటానికి, ఆయనను ప్రకటించటానికి, నన్ను నేను రక్షించుకొనుటకు, మన సహోదరులకు రక్షణ కలగచేయుటకు నన్ను ఏర్పరచుకున్నాడు. ఆ భారం, సువార్త భారం నాలో పెట్టినాడు. కొంతమట్టికి చేస్తున్నాను. అంత ఆయన ఇచ్చిన భారం చేయలేకపోతున్నాను. ప్రార్థించండి. ఇంకెక్కువగా కష్టపడాలని ఆశ ఉంది. ఆయన నడిపింపు, సహకారము నాకు అవసరమై ఉంది. మీరు ప్రార్థనలో జ్ఞాపం చేసుకోండి. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఆదికాండము రెండవ అధ్యాయము నాలుగో వచనం. దేవుడైన యెహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశాలు సృజించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమం ఇదే అని నాలుగో వచనంలో తేటగా వ్రాయబడింది. ఆదికాండం మొదటి వచనం, మొదటి అధ్యాయం మొదటి వచనానికి ముందే ఉన్న సంగతులను ఈ నాలుగో వచనం తెలియజేస్తుంది. ఆదికాండం మొదటి వచనంలో భూమి ఆకాశాలు ఎప్పుడు సృజించారు అనే మాట రాశారు. దానికి అర్థం ఆది యందు. ఆది యందు అనే మాట దేవుని యొక్క సమయం అది. దాని దగ్గరికి నువ్వు వెళ్ళలేవు, నేను వెళ్ళలేవు. కొందరు నోటుకొచ్చినట్లుగా మాట్లాడుతున్నారు బైబిల్ మీద. అలాగనే యేసు ప్రభు మీద నిందలు వేస్తున్నారు. ఈ వచనానికి ఉన్న లోతుభావం వారికి తెలుసుంటే యేసు ప్రభు నమ్ముకుంటారు. తెలియనప్పుడు అంతే కదండి, దూరపు కొండలు నున్నగా ఉన్నాయని అనుకుంటాం కదా. దూరంగా ఉన్నంతసేపు నున్నగానే కనపడతాయి. దగ్గరికి వెళ్ళి చూడాలి, అవి ఎంత గుంటలుగా ఉన్నాయో, ఎన్ని బండలుగా ఉన్నాయో అర్థమవుతుంది.
ప్రభు వాక్యం కూడా చాలా మట్టికి అర్థం కాదు. దాన్ని అర్థం చేసుకున్నటకు ముందుగా ఒక వ్యక్తి నమ్మి బాప్తిసం పొందుకోవాలి. పాప క్షమాపణ హృదయపూర్వకముగా అతడు మారు మనసు పొందాలి. రెండవ కొరింథీ ఏడు పదిలో ఉన్నట్టుగా రక్షణార్థమైన మారు మనసు ఉండాల, మంచి దుఃఖం ఉండాల. ఆ వ్యక్తి విరిగి నలిగిన హృదయంతో ఈ లోకాన్ని విడిచిపెట్టి వేరై బ్రతుకుతాడు. కాబట్టి ఆ వ్యక్తి బైబిల్ చదివితే ఆ వ్యక్తికి అర్థమవుద్ది. కానీ ఎన్నో పుస్తకాలు చదువుతున్నాము, దాంతో బలంగా బైబిల్ మనం చదువుతున్నాము అని ఇలాగా చదివే వారికి అర్థం కాదు. కాబట్టి ఆది అందు అంటే దాన్ని మనం టచ్ చేయలేం. ఎందుకనగా మనం మొన్నటి సంగతులే తెలియవు, ఈరోజు సంగతులు అసలే తెలియవు, రేపు సంగతులు మనకి ఇంకా అగోచరమే కదా. అలాంటిది దేవుని యొక్క ఉనుకు స్థలం మనకి ఎలా తెలుస్తుంది? ఆది యందు ఆయన భూమి ఆకాశములను సృజించాడు. అపోస్తుల కార్యముల గ్రంథంలో అపోస్తులు యేసుక్రీస్తు యొక్క రక్షణ సువార్తను ప్రకటించి ఆ తరువాత వారు కుంటి భిక్షకుణ్ణి బాగు చేసిన తర్వాత అక్కడ వచ్చిన కాస్త కష్టాన్ని బట్టి వారు ఏమని ప్రార్థన చేశారో చదువుకుందామండి. అపోస్తులు కార్యముల గ్రంథం నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. వారు విని ఏక మనస్సుతో దేవుని కిట్లు బిగ్గరముగా మొరపెట్టిరి, నాదా, నీవు ఆకాశమును భూమిని సముద్రమును వాటిలోనే సమస్తమును కలగచేసిన వాడవు. అవును, ఆయనకి మహిమ కలుగును గాక. ఆయన సమస్తాన్ని కలగచేసిన వాడు. ఆయన సముద్రమును వాటిలోనే సమస్తమును, సముద్రములో ఉన్నవన్నీ ఆయన కలగచేశాడు, భూమి మీద ఉన్నవన్నీ ఆయనే కలగచేశాడు. కాబట్టినే ఆయనకు ప్రార్థిస్తూ సృష్టికర్తవు నీవని భక్తులు కొనియాడారు. ఈరోజు నీ ప్రార్థనలో ఆ మాటలు ఉండాల. ప్రారంభ దశలో ఈ మాటలు పలుకుతున్నప్పుడు కొందరు ఆశ్చర్యపడ్డారు. సువార్తలో కూడా మేము సృష్టికర్తని ప్రకటిస్తాం రోడ్డు మీద. ఎందుకనగా ఆయన సృష్టికర్త, కానీ నరుడయ్యాడు, రక్తమాంసములను ధరించినాడు, మన పాపముల కొరకు శిలువలో చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి మూడవ దినమున మృతుల్లోండి లేచినారు. ఆయన యందే రక్షణ ఉన్నది. కాబట్టి నిన్న మొన్నటి దేవుడు కాడు.
ఆయన ఆది అందే దేవుడు భూమి ఆకాశములను సృజించిన దేవుడు, సమస్తాన్ని కలగచేసిన దేవుడు. నెహెమ్యా కూడా తొమ్మిది ఆరులో అదే విధముగా నీవు సమస్తాన్ని కలగచేశావు అని అంటాడు. ఆదికాండం మొదటి అధ్యాయములో ఉన్నట్టుగానే ఆయన మరలా మనకి యోహాను సువార్త ఒకటి ఒకటిలో కూడా ఆది యందు దేవుడు ఉండిననే మాటతో ప్రారంభించి యేసుక్రీస్తుని గురించి అక్కడ వివరించినట్లుగా మనం చూస్తున్నాము. కాబట్టి హెబ్రీ పత్రిక పదో అధ్యాయం మొదటి అధ్యాయము పదో వచనంలో, మరియు ప్రభువా నీవు ఆదియందు భూమికి పునాది వేసితివి అనే మాట చూస్తున్నామండి. ఆయన ఆదియందు దేవుడు భూమికి పునాది వేశాడు, సర్వాకాశాన్ని కలగచేశాడు, సర్వాన్ని సృష్టించిన దేవుడు. అయితే ఈరోజు ఈ మాటలు వింటున్న సహోదరుడా, సహోదరి, నువ్వు ఇంకను పాపములో ఉన్నావా? అపరాధములో ఉన్నావా? ప్రభు రెండో రాకడా ఆసన్నమవుతుంది. కాబట్టి ఈనాటి యేసు ప్రభువుని హృదయమందు ప్రతిష్ఠించుకొనము, దేవుని బిడ్డకము. అట్లయితే నీవు రక్షణ పొందుకుంటావు, సంతోషం నీకు. యేసు ప్రభు నమ్ముకోకపోతే నష్టం ఎవరికీ లేదండి, నష్టం నీకే. ఎందుకు ఎందుకునంటే మనము ఇల్లంతటిని తుడిచి ఆ ఇంటిలో ఉన్న వేస్ట్ అంతా బయట పారేస్తాం. దేవుడు లోకాన్నంతటిని తుడిచి వేస్ట్గా ఉన్న వాటిని అయినటువంటి మానవులందరినీ కూడా అగ్ని గంధకముల గుండములో పాడేస్తాడు. నువ్వు నమ్ముకుంటే ఇంటిలో శ్రేష్టమైన వస్తువులను మనం బీరువాలోను ఆ శుభ్రమైన స్థలాల్లో ఎలా దాచుకుంటామో, నువ్వు కూడా ప్రభు ఈ భూమిని అంతటిని తుడిచివేసినప్పుడు రక్షణ పొందుకుంటే పరలోకానికి చేర్చబడతావు. అప్పుడు ఈ సృష్టి అంతటికి అధికారము నీకే ఉంటుంది. కాబట్టి ఆయన సృష్టించాడు, సృష్టి ఎలా చేశానో రాశాడు బైబిల్లో, అవి మీకు చెబుతూ ఉన్నాము. విశ్వసిస్తే స్వతంత్రించుకొనగలుగుతారు పరలోక పట్టణాన్ని. కాబట్టి విశ్వసించండి. ప్రార్థన. ఈ మాటలు మీ హృదయంలో ప్రభువు నింపును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, ఈ రోజున నీ ప్రియ బిడ్డలు చేయుచున్న ప్రయాణాలకు తోడుగా ఉండండి. వ్యాపారాలకు వెళ్తుంటుండగా సహాయం చేయండి. వ్యవసాయపు పనులకు వెళ్తుంటుండగా సహాయం చేయండి. నా తండ్రి, విదేశాల్లో ఉన్న సహోదరులను సహోదరులను దర్శించండి. కొత్తగా వెళ్ళి పని చేస్తున్న వారికి భాష రాని ఇబ్బందుల్లో ఉన్నారు, కృప చూపించండి.
అక్కడ నుండి ఫోన్ కాల్ వస్తానికి సహాయం చేయండి. ప్రయాణం కొరకై హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో వెయిటింగ్ చేస్తున్న సహోదరుడు కొరకు ప్రార్థిస్తున్నాం. ఆయన వెళ్ళవలసిన దేశానికి క్షేమంగా వెళ్తానికి సహాయం చేయండి. సహోదరి లక్ష్మి అనే యొక్క కుమారుడు కొరకు ప్రార్థిస్తున్నాం, కుమార్తె కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ ఇరువురికి స్వస్థత ఇవ్వండి. ఈ రోజున తండ్రి నీ నామమందు గల్ఫ్ దేశంలో ధనలక్ష్మి అనే ఒక సహోదరికి వచ్చిన ఉన్నటువంటి రాజేష్ కొరకు ప్రార్థిస్తున్నాం. మంచి జాబ్ దొరకటానికి కృప అనుగ్రహించండి. కువైట్ దేశంలో చాలామంది ఇండియా వారు చనిపోయిన విధమును బట్టి నీ దగ్గరికి వస్తున్నాం. వారి కుటుంబాలకి ఓదార్పు దయచేయండి. ఆసుపత్రుల్లో ఉన్నవారిని స్వస్థతపరిచి లేవనెత్తండి. అందరూ క్షేమంగా ఉండటానికి సహాయం చేయండి. గర్భిణీతో ఉన్న మా కుమార్తెను మీరు జ్ఞాపకం చేసుకొని మీ కాపుదల దయచేయండి. ఇంకా ఎందరైతే ఈ రీతిగా ఉన్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే మహిమ పొందుకోండి. ఈ దినము మీ సహాయముతో మమ్మల్ని అందరినీ నడిపించి మా అందరి కుటుంబ అవసరతలు తీర్చి కాపాడమని, ఈ పరిచర్య ద్వారా పాపి రక్షణ పొందుకున్నట్టుకు సహాయం చేయమని యేసు ప్రభు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క దయ సదాకాలం మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.